Tractor mounted sprayer అనేది మీ దగ్గరనే ఎందుకు తీసుకోవాలి?
క్వాలిటీ క్వాలిటీల విషయంలో తీసుకోమని చెప్తాను నేను.
ఈ Slim Tyres వేసుకున్నాక మైలేజ్ కూడా పెరిగింది బండికి.
మైలేజ్ కూడా పెరిగింది. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గుంతకందాల గ్రామము, వెలుగోడు మండల కేంద్రము, నంద్యాల జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువ రైతు సాదిక్ అలీ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, Tractor మౌంటెడ్ స్ప్రేయరు. ఇది వచ్చేసి త్రీ ఇన్ వన్ మోడల్ సంబంధించిన Tractor మౌంటెడ్ స్ప్రే అని చెప్పుకోవచ్చు. దీంట్లో వచ్చేసి ఫారెన్ టెక్నాలజీ రూపంలో తీసుకొచ్చండి బూమ్ మోడల్ సిస్టమ్, అదేవిధంగా వైపర్ సిస్టమ్ మోడల్, దీంతో పాటు మూడు వందల మీటర్లతో పైప్ సంబంధించినటువంటి త్రీ ఇన్ వన్ మోడల్తో కాంపాక్ట్ త్రీ ఇన్ వన్ model సంబంధించిన Tractor మౌంటెడ్ స్ప్రే అని చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఈ రైతు వచ్చేసి ముప్పై ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నాడు, అనేక రకాల పంటలు పండిస్తున్నాడు. కాబట్టి పంట మధ్యలో సైతం మందులను పిచికారు చేయడానికి Tractor కి స్లిమ్ వీల్స్ని కూడా బిగించుకోవడం జరిగింది. మరి మొత్తం ఈ ఫుల్ ప్యాకేజీని వచ్చేసి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలు అందజేస్తున్నారు. మరి దీన్ని ఈ యొక్క Tractor మౌంటెడ్ స్ప్రేయర్లో ఉన్నటువంటి ఈ యొక్క మోడల్ యొక్క ధర ఎంత, అదేవిధంగా Slim Tyres బిగించుకుంటే ఎంత ధర వచ్చింది, మొత్తం పూర్తి సమాచారంతో పాటు దీని యొక్క క్వాలిటీ ఏ విధంగా ఉంది, దీని పనితనం ఏ విధంగా ఉంది, ఇంతకుముందు ఈ మోడల్లో ఉన్నటువంటి Tractor మౌంటెడ్ స్ప్రే లేకపోవడం వల్ల ఎలాంటి సమస్యలు ఉంటుండే, ఇప్పుడు ఏ విధంగా ఈ రైతుకు ఉపయోగాలు ఉన్నాయంటే పూర్తి సమాచారం యువ రైతు సాదిక్ అలీ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సాదిక్ అలీ గారు, చెప్పండి, మీరు ఒక యువ రైతులుగా ఉన్నారు, ఇట్లా ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తారు, ఎంత భూమి ఉంది మీకు?
నమస్తే అండి.
మొత్తం మొత్తం మీకు ముప్పై ఎకరాల పొలం ఉంది.
ముప్పై ఎకరాల పొలం ఉంది.
ఏమేమి పంటలు పండిస్తారు?
మినుము, మొక్కజొన్న, జొన్న, కంది, మిరప
మిరప పంట ఇవన్నీ పండిస్తారు అన్నట్టు.
ఇవన్నీ.
ఓకే, ఇప్పుడు మీ దగ్గరికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ పంపు, ఈ three in one model pump అని చెప్తారు కదా, ఏంది దీని గురించి ఫస్ట్ ఎట్లా తెలుసుకోరు మీరు?
మేము యూట్యూబ్లో చూసి విపిఆర్ అగ్రోటెక్ వాళ్ళది సెర్చ్ చేసి వీడియోలు మామూలుగా వాళ్ళ ఫీడ్బ్యాక్ చూసి నేను కనుక్కొని వాళ్ళ కాంటాక్ట్ అయ్యాను.
అచ్చా, మొత్తం యూట్యూబ్లో వీడియో చూసి తీసుకున్నారు అనుకుంటా.
ఇక్కడ తీసుకున్నాను.
ఇట్లా ఎన్ని రోజులు అయింది దీన్ని తీసుకొని?
త్రీ మంత్స్ అయిందండి వాడుతున్నాను రెగ్యులర్గా.
త్రీ మంత్స్ నుంచి దీన్ని వాడుతున్నారా? ఏ ఏ పంటల పైన దీని ఉపయోగం కనిపిస్తున్నది?
మొక్కజొన్న, మినుము, కంది, మిరప మీద రెగ్యులర్గా వాడుతున్నాను. ఇప్పుడైతే వాడుతున్నాను.
ఈ త్రీ మంత్స్కి వెళ్ళి వాడుతున్నారు అన్నట్టు. ఓకే, చాలా మందికి ఏంటంటే ఈ బూమ్ మోడల్ ఉంది కదా, ఈ బూమ్ మోడల్ అంటే ఫారెన్లో ఎక్కడో రైతులు వాడుతుంటారు, ఇప్పుడు మన దగ్గర కూడా తీసుకొచ్చారు ఈ బూమ్ మోడల్ Tractor కనెక్ట్ చేసుకొని.
అవును.
ఎట్లా ఇది ఎట్లా దేనికి ఉపయోగపడుతుంది?
దీనికి మూడు అడుగులు ఉన్న పైర్లకైతే పనికొస్తుంది. మూడు అడుగుల వరకు ఎత్తు వరకు బ్రూమ్ అయితే, దానిపై వరకు ఎత్తు ఉన్న పొలాలకైతే ఈ వైపర్ యూజ్ చేసుకోవచ్చు.
మూడు అడుగుల ఎత్తు వరకే ఈ వైపర్ మోడల్ ఉపయోగించుకోవచ్చు.
యూజ్ చేసుకో రీల్ వచ్చేసి మన వరి మళ్ళకి యూజ్ చేసుకోవచ్చు.
ఈ రోల్ వచ్చేసి మనకి వరి పంటల పైన కానీ పనిచేస్తుంది. ఈ బూమ్ మోడల్ వచ్చేసి మూడు అడుగుల వరకు, అంటే మోకాళ్ళ వరకు ఉన్నటువంటి పంటలకి.
మొగ
ఓకే, ఏ దశలో వాడుకోవచ్చు ఈ బూమ్ మోడల్ అంటే ఎంత హై, అంటే ఏ పంటల పైన మీరు వాడుతారు ఈ బూమ్ మోడల్ని?
ఇప్పుడైతే ప్రజెంట్ మినుము మీద ఎక్కువ వాడుతున్నాము. ప్రజెంట్ మళ్ళీ వచ్చేసి మొక్కజొన్న, జొన్న, మిరప మీద కూడా వాడుతున్నాము.
ఈ బూమ్ మోడల్ వచ్చేసి పొగాకు కూడా స్ప్రే చేస్తారు అన్నట్టు.
పొగాకు కూడా యూజ్ చేస్తున్నాము. స్ప్రే
ఇట్లా ఎన్ని వరుసలు ఉంటుంది బూమ్ మోడల్ వచ్చేసి మనకి?
ఈ ఇరవై ఒకటి నాజిల్ ఇచ్చినారు.
ఇరవై ఒక్క నాజిల్స్ వచ్చినాయంట, అంటే ఇరవై ఒక్క సార్ల పైన మనం దీన్ని స్ప్రే చేసుకోవచ్చు ఒకటేసారి.
ఇరవై ఒక్క సాల మీద స్ప్రే చేసుకోవచ్చు.
ఈ ఒకవేళ ఈ బూమ్ మోడల్ లేకపోయినప్పుడు ఏం ప్రాబ్లం ఉంటున్నాయి మీకు దాదాపుగా?
ఈ బ్రూమ్ లేకపోతే ఇంకా రైతులకు ఒక ఎకర కొట్టే పొలము రెండు గంటలు పడుతుంది. ఇదైతే ఒక ఎకర పొలం, దీనివల్ల అయితే ఐదు ఐదు పది నిమిషాల్లో కొట్టుకోవచ్చు,
ఐదు పది నిమిషాల్లో ఈ భూమి మోడల్ ద్వారా ఒక ఎకరం కొట్టేసుకోవచ్చు.
కొట్టేసుకోవచ్చు,
అదే లేబర్ని పెడితే గంట రెండు గంటల సమయం పడుతుంది అన్నట్టు.
పడుతుంది. ఆ టైం అనేది సేవ్ అవుతుంది మనకు దీనివల్ల.
ఓకే, ఇది టైం సేవ్ అవుతుంది దీనివల్ల. కరెక్ట్ మొక్కల పైన మంచిగా మందు వస్తుందా?
ఇది ఇది ఉండడం వల్లనే బాగా ఎక్కువ రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అచ్చా, ఈ భూమి మోడల్ అంటే చేతితో కొట్టుకునే దానికన్నా భూమి మోడల్ కొట్టడం వల్లే మంచిగా వస్తున్నాడు,
బా మందు అనేది బాగా పడుతుంది మొక్క మీద అనేది గుంజుకుంటుంది.
మొక్క మీద మంచిగా గుంజుకుంటుంది అన్నట్టు. ఓకే, నెక్స్ట్ ఈ వైపర్ ఏ విధంగా పనిచేస్తుంది, ఏ దశలో వాడుకుంటారు ఈ వైపర్ సిస్టమ్?
ఈ వైపర్ ఈ ఈ హైట్ నుంచి ఇంకా హైట్ ఉన్న దానికైతే వైపర్ యూజ్ చేస్తున్నాము.
ప్రెషర్ ఎట్లా ఉంటుంది, ఎంత ఎంత దూరం కొడుతుంది ఈ వైపర్ సిస్టమ్?
ఈ ఐదు అడుగుల దూరం ఎక్కువనే ఎక్కువనే కొడుతుంది, ఎక్కువ కొడుతుంది.
దాదాపుగా ముంగల్కి ఐదు అడుగుల వరకు కొడుతుంది. ఒకటేసారి ఎన్నిసార్లు కవర్ అవుతుంది ఈ వైపర్ సిస్టమ్తో కొడితే?
సేమ్ ఇంకా బ్రూమ్ ఎంత కవర్ చేస్తుందో అదే దానికన్నా ఎక్కువ ఇది కవర్ చేస్తుంది.
ఇది కాకుండా కొంచెం హైట్ పెరిగిన పంటలకి ఇది పనిచేస్తుంది అన్నాడు.
హైట్ వరకు పనిచేస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఇదేంది ఈ త్రీ, ఇది వచ్చేసి రోల్ మోడల్ వరి మడలకి.
వరి మళ్ళకి ఎక్కువ యూజ్ చేస్తున్నాం మేము. వరి మళ్ళకి త్రీ హండ్రెడ్ మీటర్స్
ఎన్ని మీటర్లు వస్తుంది ఇది మనకు వచ్చి? మూడు వందల మీటర్ల పైప్ బెండలు అన్నట్టు ఇది. వరి మడలకి మనం గుంజుకొని పోయి స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు.
స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే, గుంజుకున్న తర్వాత మరి ఎట్లా చుట్టుకోవడం ఎట్లా?
ఆటోమేటిక్గా పెడల్ సిస్టమ్ ఇచ్చినారు, ఆటోమేటిక్గా అదే రోల్ అవుతుంటుంది,
కింద పెడల్ సిస్టమ్ కాలుతో దొక్కితే అదే చుట్టుకుంటుంది అన్నట్టు.
చుట్టుకుంటుంది.
ఎంత పెట్టి కొన్నారు ఈ మొత్తం ఈ model three in one model వచ్చేసి?
లక్ష ఎనిమిది వేలు పెట్టి కొన్నాము.
లక్ష ఎనిమిది వేలు పెట్టి ఈ three in one model కొన్నారు అన్నట్టు.
three in one మోడల్ కొన్నాము. ఎందుకంటే త్రీ ఇన్ వన్ మోడల్ ఎందుకంటే మాకు వరి పంట ఉంది, చిన్న పైర్లు ఉన్నాయి, పెద్ద పైర్లు కూడా ఉన్నాయి కాబట్టి త్రీ ఇన్ వన్ ఇంట్రెస్ట్ చూపించి అది తీసుకున్నాను.
పెద్ద పైన. అచ్చా, ఓకే. ఇప్పుడు ఇది మీరు దీన్ని వాడుతారు కదా, వాటర్ ఫిల్లింగ్ ఎట్లా ఎట్లా ఇట్లా ఎంత కెపాసిటీ వాటర్ ఉంటుంది ఇందులో?
ఫైవ్ హండ్రెడ్ లీటర్ది అది కెపాసిటీ.
ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ కెపాసిటీ అన్నట్టు, ఐదు వందల లీటర్లు. ఎట్లా నీళ్ళు ఒకవేళ అయిపోయాక ఎట్లా నింపుకోవచ్చు,
మళ్ళా బా ప్రతి పొలం దగ్గర బావి ఉంటుంది, లేకపోతే కాలువ ఉంటుంది, దాన్ని ఫిల్ చేసి పెట్టు పెట్టుకుంటాం.
ఎట్లా దేని ద్వారా?
ఫుట్బాల్ twelve H P twelve H P motor connection చేసి నింపుకుంటాం ట్యాంకీలో.
ఆహా, football system. అచ్చా, twelve H P twelve H P motor ఇచ్చారు అన్నట్టు దీనికి. హెచ్డిపి పంప్ అంటారు కదా, అదేనా?
అదే అండి,
దాని ద్వారా మీ ఈ పై ఇక్కడ ఇచ్చినటువంటి ఫుట్బాల్ పైప్ ద్వారా ఒక ఎండ అందులోకి వేసుకొని మళ్ళీ నింపేసుకుంటారు అన్నట్టు.
నింపేసుకుంటాం.
ఎంతసేపు నిండుతుంది మనం ఈజీగా?
ఐదు నిమిషాల్లో నిండుతుంది, రీఫిల్ చేసుకోవచ్చు.
ఐదు నిమిషాల్లో మళ్ళీ రీఫిల్ చేసుకోవచ్చా? ఇప్పుడు మీరు దీని స్ప్రే పంపుతో పాటు మీరు Slim Tyres కూడా వాడుతారు అనుకుంటా, సన్న గిల్లలు
అవునండి, వాళ్ళ దగ్గరనే విపిఆర్ వాళ్ళ దగ్గరనే తీసుకున్నామండి.
విపిఆర్ వాళ్ళ దగ్గరనే తీసుకోరు. ఎంత ధర పెట్టుకున్నారు వాళ్ళ దగ్గర మీరు?
లక్ష ఇరవై ఐదు వేలకు పెట్టి కొన్నాము.
ఏది నాలుగు గిల్లల ముంగల రెండు వెనకాల రెండు, రెండు పెద్ద టైర్లు రెండు చిన్న టైర్లు కలిపి లక్ష ఇరవై ఐదు వేలు పెట్టి కొన్నారు అన్నట్టు.
నాలుగు టైర్స్ కలిపి, రెండు చిన్న టైర్లు లక్ష ఇరవై ఐదు వేలు.
దానికి ఏమైనా అటాచ్మెంట్స్ ఉంటే డైరెక్ట్ కలుపుకోవాలి హబ్బులు.
హబ్బులు హబ్బులు తీసుకున్నామండి. నాలుగు హబ్బులు కలిపి ముప్పై వేలు
అచ్చా, అంటే స్లిమ్ టైర్స్కి హబ్బులతో కనెక్ట్ చేయాలేమో, అప్పుడే ట్రాక్టర్కి సెట్ అవుతాయి, సేఫ్టీ.
కనెక్ట్ చేయాలి, సేఫ్టీ ఉంటుందని ముప్పై వేలు రూపాయలు.
దానికి ఒక ముప్పై వేల రూపాయలు అన్నట్టు మొత్తం.
ఎందుకంటే మీరు ఈ చేనులో తొక్కడానికి ఈజీగా ఉంటుంది, తొక్కకుండా కర్ర తొక్కకుండా పోవడానికి ఆ Slim Tyres అనేది బాగా యూజ్ అవుతుంది.
Slim Tyres ఏ పంటల పైన మనకి మంచిగా యూజ్ అవుతుంది మీకు?
ప్రతిదీ ఏదన్నా కానీ A to Z A to Z ఏ పంట వేసినా కానీ ప్రతిదానికి యూజ్ అవుతుంది.
చిన్న టైంలో ఉన్న Slim Tyres లేకపోతే ఏం ప్రాబ్లం అవుతుంది మీకు నార్మల్గా?
Slim Tyres లేకపోతే ఇంకా రైతులతో ఎటో కొట్టించుకుంటాం కాదు కదా పని.
అవును.
Slim Tyres లేకపోతే నార్మల్ టైర్లకి స్లిమ్ టైర్లకి
నార్మల్ టైర్కి ఏమవుతుందంటే రెండు సార్లు పోతాయి, ఇరుగుతాయి, చనిపోయే అవకాశం ఉంది.
రెండు సార్లు ఇరుగుతాయి, అంటే మొక్కలు కూడా చనిపోయే అవకాశం.
Slim Tyres వల్ల చాలా యూజెస్ ఉన్నాయి.
అసలు మళ్ళీ అసలు భూమిలో పైన కూడా మంచిగా ఎలాంటి భూమిలో పైన లోపలికి చొచ్చుకోవడం అలాంటి
ఎలాంటి భూమి అయినా కానీ స్లిమ్ టైర్ అనేది యూజ్ చేసినాం. ఎందుకంటే మేము వాడాము, ఎంత పెద్ద గెట్లు ఉన్నాయని ఎక్కుతుంది ఎక్కుతుంది
ఎంత పెద్ద గట్లున్నా ఎక్కుతుంది. Slim Tyres తోటి రోడ్ మీద నడిచేటప్పుడు కూడా ఏమైనా Tractor మీద ఎఫెక్ట్ పడడం అట్లాంటిది
ఏం లేదు, వైబ్రేషన్ అనేది కూడా ఏం లేదు, అంతా ఓకే.
ఎప్పుడైనా Slim Tyres ఇంత
ఈ Slim Tyres వేసుకున్నాక మైలేజ్ కూడా పెరిగింది బండికి,
మైలేజ్ కూడా పెరిగింది, మైలేజ్ కూడా మంచిగానే వస్తుంది అన్నట్టు.
బాగానే వస్తుంది.
రోడ్డు మీద కూడా ఈ పంపు Slim Tyres వేసుకొని తీసుకోవచ్చా?
తీసుకోపోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఇప్పుడు దీన్ని మీరు వాడుతున్నారు కదా, దీనికి వాడినప్పుడు గన్నులు ఇచ్చారు కదా, ఎన్ని గన్నులు ఇచ్చారు దీనికి మొత్తం మీకు?
మొత్తం మూడు గన్నులు ఇచ్చినారు.
మూడు గనులు ఇచ్చారు. ఎక్కడెక్కడ వస్తాయి మూడు గనులు?
వైపర్కి రెండు, రీల్కి ఒకటి, రోల్కి ఒకటి, ఈ రెండు మూడు మొత్తం.
ఈ రోల్కి ఒకటి ప్లస్ ఇది ఒక మూడు. ఏ క్వాలిటీ గనులు ఇచ్చారు దీనికి వచ్చేసి? బ్రాస్.
బ్రాస్ బ్రాస్ క్వాలిటీ
ఏ క్వాలిటీ గనులు ఇచ్చారు దీనికి? బ్రాస్ క్వాలిటీ గనులు ఒక మూడు ఇచ్చారు అన్నట్టు దీంతో పాటే.
మూడు ఇచ్చారు.
ఓకే, ఈ పైపు కూడా మీరు ఎన్ని ఎన్ని మీటర్ల పైప్ అని చెప్పి మూడు pipe quality కూడా ఏ విధంగా ఉంది దీనిది?
Three hundred metres ఎక్సలెంట్ ఉందండి. ఆ పైప్ అనేది ఇంతవరకు మేము యూజ్ చేసాం కదా, ఎక్కడే కానీ ఎరిగింది లేదు, పలిగింది లేదు, క్రాక్ అయింది కూడా లేదు.
నార్మల్గా పైపులు ఏంటంటే కొన్ని బొక్కలు పడడము, ఊక గుంజి పెట్టడం, గుంజి లాగడం, తిప్పడం వల్ల బొక్కలు పడి ఈ క్రాక్లు వచ్చి వాటర్ లీకేజ్ అవుతుంది.
లేదు ఇంతవరకు లేదండి, ఇంతవరకు లేదు, అస్సలు లేదు.
లీకేజ్ లాంటిది ఏం చూడలేను. ఏ కంపెనీ పైప్ ఇస్తారు ఇది?
డ్యూట్రాన్ అండి.
డ్యూట్రాన్ కంపెనీ పైప్ ఇచ్చారు అన్నట్టు.
అవును, ప్రాబ్లం.
ఇంతవరకు అయితే ఏం ప్రాబ్లం లేదు. ఈ పంపు మీరు విపిఆర్ వాళ్ళ దగ్గర కొనుగోలు చేసి ఎన్ని రోజులు అయింది? ఎప్పటి నుంచి వాడుతారు?
మేము తీసుకొని త్రీ మంత్స్ అయింది. త్రీ మంత్స్ నుంచి రెగ్యులర్గా వాడుతున్నాము, రెగ్యులర్గా వాడుతున్నాను.
త్రీ మంత్స్ నుంచి రెగ్యులర్గా వాడుతారు అన్నట్టు. ఎట్లా మీ తోటలనే వాడుతారా? మీకు ఎన్ని ముప్పై ఎకరాల భూమి అన్నారు కదా,
లేదు పక్క వాళ్ళకు కూడా బా కిరాయికి పోతున్నాము.
పక్క వాళ్ళ కిరాయికి కూడా పోతున్నారు అన్నట్టు. ఎట్లా కిరాయికి తీసుకొస్తే ఎట్లా నడిపించుకుంటారు?
ట్యాంకీకి ఏడు వందలు తీసుకుంటున్నాము.
ఈ ట్యాంక్ ఒక ట్యాంక్ నడిపిస్తే ఏడు వందలు ఏదైనా సరేనా, భూము వైపర్ ఏది తీసుకున్నా సరే
ఏదైనా కానీ ఏడు వందలు తీసుకుంటున్నాము.
ట్యాంక్ ఒక ట్యాంక్ అయిపోతే ఏడు వందల రూపాయలు తీసుకు.
ఏడు వందల రూపాయలు తీసుకుంటాం. మూడు ఎకరాలకు వస్తుంది బ్రూమ్ అయితే, వైపర్ అయితే ఐదు ఎకరాలకు వస్తుంది,
ఆహా, ఈ భూమి ఇట్లా పైప్ అయితే నాలుగు ఎకరాలకు వస్తుంది.
నాలుగు ఎకరాలకు వస్తుంది.
ఇది నడిపించేటప్పుడు ఎప్పుడన్నా మీకు ఈ ఐరన్ క్వాలిటీ విషయంలో అయినా సరే ఎట్లా ఉంది ట్యాంక్ ఓవరాల్గా మీకు?
లే ఐరన్ ఇంతవరకు ఏదైనా కానీ స్క్రాచ్ కానీ క్రాక్ కానీ కాలేదు.
ఎప్పుడన్నా సడన్గా ఇరిగిపోవడం అలాంటివి ఏమైనా చూసిరా?
లేదండి, ఇంతవరకు కాలేదండి.
మంచినే ఉంది అన్నట్టు మొత్తం.
అంతా ఏమని ఉంది క్వాలిటీ.
ఓకే, ఇప్పుడు మీరు నడిపిస్తారు కదా Tractor హెచ్పి ఎంత, ఏం Tractor నడిపించుకొని బిగిస్తారు ఇది?
Mahindra Yuvo four zero five
ఆహా, Mahindra Yuvo four zero five tractor అన్నట్టు. ఎంత హెచ్పి మీ tractor?
forty H P
Forty H P. Forty హెచ్పికి ఇంత పెద్ద సిస్టమ్ మొత్తం సెట్ సెట్ అవుతుందా?
సెట్ అయిందండి.
ఎప్పుడన్నా మీకు ఇబ్బంది కావడము?
లేదు ఇంతవరకు లేదండి, ఏ ప్రాబ్లం అనేది ఇంతవరకు కాలేదు, ఇష్యూ కాలేదు.
ఇప్పుడు ప్రెషర్ విషయంలో అయినా సరే మీరు కింద భూమితోటి నడిపించినప్పుడు అయినా సరే ఇక్కడ మన వైపర్స్ ప్రెషర్ ఏ విధంగా ఉంది మనకి?
ప్రెజర్ అంటే మామూలు మన ట్యాంకీ కన్నా దానికి డబల్ ఉంది ట్యాంక్ ప్రెజరు.
చేతితో కొట్టేదానికన్నా ప్రెషర్ మంచిగా ఉంది.
ప్రెజర్ బాగుంది, ఎందుకంటే మొక్కకు అది ట్యాంకీతో కొట్టేది గాలికి లేచిపోతుంది, ఇది అనేది మొక్కకు బాగుపడుతుంది,
ట్యాంక్ మనం నార్మల్ లేబర్లతో చేతికేసే పంపుతో కొడితే గాలికి పోతుంది.
గాలికి పోతుంది. ఇది గాలికి పోయే అవకాశం లేదు, మొక్కకు కొడుతుంది, అంతా పోతుంది.
కరెక్ట్ మొక్కకి ఎంత కావాలో అంత పోతుంది అన్నట్టు. ఓకే, సాదిక్ అలీ గారు, మీరు దీన్ని వాడిరు, బాగుందని చెప్తారు, దీని ధరలు వివరాలు పూర్తిగా తెలియజేశారు కదా. కొత్తగా ఎవరైనా సరే ఇప్పుడు రాబోతున్న సీజన్లో మేము కూడా ఇలాంటి three one three in one pump అయినా సరే స్లిమ్ వీల్స్ బిగించుకోవాలని చెప్తే విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళ దగ్గర కొత్త రైతులు కొనుక్కోవచ్చా, ఏమని చెప్తారు రైతులకి?
కొనుక్కోవచ్చండి, ఏ ప్రాబ్లం లేదు. నేను ఆ దానికి గ్యారంటీ ఇస్తాను.
మంచినే ఉందన్నట్టు.
మంచిగానే ఉంది.
సర్వీస్ విషయంలో కూడా కొత్త రైతులకు ఫిట్టింగ్ తెలియదు,
సర్వీస్ విషయంలో కానీ విత్ ఇన్ వన్ డేస్లో ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు సాల్వ్ చేసి పంపిస్తారు. అయితే ఇంతవరకు అయితే నాకైతే ఏ ప్రాబ్లం రాలేదు, మంచిగానే ఉంది.
మంచినే ఉంది. స్పేర్ పార్ట్స్ విషయంలో కూడా వాళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయని చెప్పారా?
అన్నీ అందుబాటులో ఉన్నాయి. మీకు ఏమన్నా కావాలన్నా కానీ విత్ ఇన్ వన్ డేస్లో పంపిస్తామని చెప్పారు.
ఓకే, మొత్తానికి అయితే బాగుంది. కొత్త రైతులు కూడా కొనాలని ఆలోచన రైతులు కొనుక్కోవచ్చు.
బాగుంది, కొనుక్కోవచ్చు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు సాదిక్ అలీ గారు తను సాగు చేస్తున్నట్టు ముప్పై ఎకరాల వ్యవసాయంలో ఈ యొక్క త్రీ ఇన్ వన్ మోడల్కి సంబంధించిన Tractor mounted sprayer slim టైర్స్ని కొనుగోలు చేసుకుని దాదాపుగా ఈ కూలీలపైన ఆధారపడకుండా శ్రమను తగ్గించి సమయాన్ని ఆదా చేసుకునేటువంటి విధంగా ఈ యొక్క యంత్రాన్ని వాడుతున్నారు. దాదాపు దీని యొక్క ధరలు, దీని యొక్క స్పెసిఫికేషన్స్, దీనివల్ల ఉపయోగాల గురించి కూడా తెలియజేశారు. కాబట్టి ఎవరికైనా సరే స్ప్రే పంప్స్ కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసుకోవచ్చు. ఈ స్ప్రే పంప్స్లో కూడా రకరకాల మోడల్స్ ఉంటాయి. వాటికి సంబంధించిన వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే సార్.
రైతు three in one model spray pump మీరు ఇచ్చిన పంపు తీసుకొని చాలా వరకు హ్యాపీగా ఉన్నాడు, బాగుందని చెప్తున్నారు. ఇందులో ఏమైనా రకరకాల మోడల్స్ ఉంటాయా స్ప్రే పంప్లో?
రైతు మిత్రులకు నమస్తే. మనకి ఇందులో వచ్చేసి మోడల్స్ ఒక ఫైవ్ మోడల్స్ ఉంటాయి. ఇది త్రీ ఇన్ వన్, ఇంకొక మోడల్ వచ్చేసి టూ ఇన్ వన్, ఇంకొక మోడల్ వచ్చేసి ఓన్లీ సింగిల్ ఆర్ట్ రోల్, అంటే బ్యాక్ సైడ్ రోలింగ్ ఉంటుంది. ఇంకొకటి డబల్ ఆర్ట్ రోల్ ఉంటుంది, అంటే పైన రోలింగ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ రోలింగ్ ఉంటుంది. అంటే కొంతమంది ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వాళ్ళు, వరంగల్ ఏరియా, కరీంనగర్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు.
అవును
ఇప్పుడు నంద్యాల, కరీంనగర్, మామూలుగా ఇక్కడ ఈ కర్నూలు జిల్లాకు సంబంధించిన త్రీ ఇన్ వన్ ఎక్కువ, ఎందుకంటే ఇక్కడ మినుము, ఈ మొక్కజొన్న, కొంచెము వచ్చేసి మనకు మిర్చి కూడా ఎక్కువ సాగు చేస్తారు.
అవును అవును.
వీళ్ళు మనకి త్రీ ఇన్ వన్ అనేది ఎక్కువ తీసుకుంటారు సార్. మనకు
ఓకే, వీటి ధరలు ఏ విధంగా ఉంటాయి మీరు చెప్పిన రకరకాల మోడల్స్?
వీటి ధరలు వచ్చేసి టోటల్గా మనకు సింగిల్ ఆర్డర్లు వచ్చేసి అరవై ఎనిమిది వేలు పడుతుంది, డబల్ ఆర్డర్లు వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు పడుతుంది, టూ ఇన్ వన్ అయినా ఎనభై ఎనిమిది వేలు పడుతుంది, త్రీ ఇన్ వన్ లక్ష ఎనిమిది వేలు పడుతుంది, లక్ష ఎనిమిది వేలు పడుతుంది.
లక్ష ఎనిమిది వేలు. ఓకే, కొంతమంది రైతులకి మినీ ట్రాక్టర్స్ ఉంటాయి కదా, వాటికి కూడా మీ దగ్గర అందుబాటులో ఉంటాయి?
అవును, ఆ మినీ Tractor కూడా టూ ఇన్ వన్ ఉన్నాయి, సింగిల్ ఆర్డర్లు ఉన్నాయి, రెండు మోడల్స్ ఉన్నాయి. అందులో భూమి సేమ్ మోడల్స్ మినీ ట్రాక్టర్లో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇప్పుడు ఇలా ఎట్లా మోడల్స్ ఉన్నాయో Tractor వాటి ధరలు ఎట్లుంటాయి చిన్న ట్రాక్టర్లకి?
వాటి ధరలు వచ్చేసి మనకు త్రీ ఇన్ వన్ వచ్చేసి దాదాపు ఒక నైంటీ ఎయిట్ థౌసండ్ దాకా పడుతుంది, ఒక టెన్ థౌసండ్ డిఫరెంట్ వస్తుంది. టూ ఇన్ వన్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్, సింగిల్ ఆర్డర్లు వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ పడుతుంది.
అచ్చా, మినీ ట్రాక్టర్లకి రక రకరకాల మోడల్స్ ఉన్నాయి అన్నాడు.
అవును,
దీని Tractor పంప్ కొనుక్కున్న తర్వాత స్పేర్ పార్ట్స్ విషయంలో కూడా మీ దగ్గర అన్ని స్పేర్ పార్ట్స్ దొరుకుతాయా?
A to Z spare parts వస్తాయి. ఎందుకంటే ఫస్ట్ స్పేస్ పర్చేజ్ చేసిన తర్వాతనే నేను మిషన్ అనేది ఆర్డర్ చెప్తాను ఎవరికైనా సరే. ఎందుకంటే కస్టమర్కు తీసుకోవడం ముఖ్యంగా, ఎవరైనా చాలామంది ఇస్తారు కానీ ఎవరు సర్వీస్ ఇవ్వట్లేరు ఈ మధ్యన.
అవును.
కాబట్టి మన విషయంలో అట్లాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఏ టు జెడ్ స్పేర్స్ అందుబాటులో ఉన్నాయి. మనం ఏదైనా కాల్ చేసినా కానీ వాళ్ళ వీడియో కాల్ తీసుకున్న ప్రతి ఒక్క రైతుకు వీడియో కాల్ ఖచ్చితంగా చెప్తాము. మనం ఓకే అన్న తర్వాతనే పంపు రన్ చేయమని చెప్తాము.
అచ్చా, మీరు ఇంత క్లియర్గా చెప్తారు, రైతు కూడా బాగుందని చెప్తున్నారు. అసలు Tractor మౌంటెడ్ స్ప్రేయర్ అనేది మీ దగ్గరనే ఎందుకు తీసుకోవాలి?
క్వాలిటీ క్వాలిటీల విషయంలో తీసుకోమని చెప్తాను నేను. ఎందుకంటే మనం యూజ్ మనకు మేజర్గా వచ్చేసి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సబ్సిడీ అనేది కూడా కొంచెం అందుబాటులో ఉంటుందని చెప్పి చాలామంది రైతులు అంటారు. ఎవరు చాలామంది పంపులు అమ్ముతున్నారు కానీ ఎవరు కూడా సబ్సిడీ అప్రూవల్ లేదు. మన పంపుకు సబ్సిడీ అప్రూవల్ ఉంది, టెస్టింగ్ రిపోర్ట్ ఉంది, if ISO certificate ఉంది, అన్నీ ఉన్నాయి. ప్లస్ మనం యూజ్ చేసేది సబ్సిడీ ఉన్నా లేకున్నా తర్వాత విషయాన్ని పక్కకు పెడితే మనం యూజ్ చేసే ఐరన్ వచ్చేసి only original Tata iron use చేస్తాము. పైన పైప్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ టెన్ ఎంఎం ఇస్తున్నాము, ఇంతకుముందు ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎంఎం ఇచ్చేది. ఓన్లీ డ్యూట్రాన్ కంపెనీ వాడతాము, ఓన్లీ టాటా ఐరన్ వాడతాము. Original Orient drum one year warranty ఉంటుంది. గన్స్ బ్రాస్ ఇటాలియన్ మేడ్ మంచి హై క్వాలిటీ గన్నులు వాడతాము. బూమ్ నాజిల్కి వచ్చేసి నాజిల్స్ కూడా ఒరిజినల్ బ్రాస్ వాడతాము. దాదాపు మూడు నెలల నుంచి వాడుతూ రైతుకు ఒక నాజిల్ ఇంతవరకు ప్రాబ్లం రాలే. వాటర్ అనేది ఏదైనా ఇన్కమింగ్ గుంజుకునేటప్పుడు ఏమైనా చెత్త నాజిల్ క్లీన్ చేసుకోవాలా పెట్టుకోవాలి.
అచ్చా.
ప్లస్ పీటీఓ షాఫ్ట్ కానీ బేరింగ్స్ టెక్స్పిన్ బేరింగ్ వాడతాం. ఎందుకంటే క్వాలిటీ పరంగానే నా రేటు అనేది పర్ఫెక్ట్ ఉంటుంది.
అచ్చా.
చాలా మంది ఏంటంటే నేను ఇచ్చే లక్ష ఎనిమిది వేల పంపు కొంతమంది తొంభై ఐదు వేలకు కూడా ఇస్తారు, ఎందుకంటే క్వాలిటీ ఉండదు.
అవును.
కొన్ని నేను చెప్తా అంటే ఒకటేసారి తీసుకుంటారు, ప్రతి నెల నెల సంవత్సరం సంవత్సరం పంపు తీసుకోరు కాబట్టి తీసుకునే పెట్టుబడి పెట్టేది ఒకటేసారి పెట్టండి, లాంగ్ లైఫ్ అనేది చూసుకోవాలని నేను వీడియో ద్వారా రైతులందరికీ చెప్తున్నాను.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు వీడియోలో ఈ రైతు యొక్క అనుభవాలు, యువ రైతు సాదిక్ అలీ గారు దీన్ని తీసుకున్న తర్వాత మూడు నెలల వరకు వాడినటువంటి దీని యొక్క రైతు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి మోడల్స్, క్వాలిటీ విషయంలో ప్రశాంత్ రెడ్డి గారు పూర్తి వివరణ అందజేశారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.
జై హింద్.